Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక పల్లవి అయితే తాను వేసిన ప్లాన్ హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిందని ఎంతగానో సంతోషపడిపోతూ సంబరం చేసుకుంటూ ఉంటుంది. కానీ ఊహించని పరిస్థితుల్లో అనుకోని ఒక సంఘటన జరగటంతో పల్లవి నిజస్వరూపం బయటపడుతుంది. ఇంతకీ పల్లవి నిజస్వరూపం ఏ రకంగా బయటపడింది? ఇంట్లో ఉన్న చిన్న కొడలు యొక్క నిజస్వరూపం ఎవరు తెలుసుకున్నారు? ఆ తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి ఫ్రెండ్స్. ఇక లాయర్ గారు అయితే ఇంటికి వస్తారు. అవని కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున, లాయర్ గారు ఎందుకని చెప్పేసి ఇలా రాశారు, నేను డాక్యుమెంట్ రెడీ చేయమనింది ఈ రకంగా కాదు కదా అని అనగానే, అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, నువ్వు చెప్పినట్టే నేను రాశాను కదా, ఆస్తి మొత్తం నీ భర్త పేరు మీదకు వచ్చేటట్టు రాయమని చెప్పావు, దీనికి మీ మావయ్య రాజేంద్ర ప్రసాద్ కూడా ఒప్పుకున్నారు, మీకేం భయం లేదు రాయమని అడిగావు, అందుకనే డాక్యుమెంట్స్ని అలా ప్రిపేర్ చేశాను అని లాయర్ గారు చెప్పంగానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ఇక అవని అయితే, ఎందుకండి ఎందుకని మరి ఇంత ఘోరంగా అబద్ధాలు ఆడుతున్నారు, నేను ఊరుకోవచ్చు, నేనేం చేయలేకపోవచ్చు, కానీ ఆ దేవుడనేవాడు మీకు తప్పకుండా శిక్ష వేస్తాడు, గుర్తు పెట్టుకోండి. ఎందుకని ఇలా ప్రవర్తిస్తున్నారు, ఎందుకు ఇంతలా అబద్ధాలు ఆడుతున్నారో నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసేసి అవని అంటూ ఉంటుంది. రాజేంద్ర ప్రసాద్ గారు ఏంటండి ఇది, గత నలభై సంవత్సరాలుగా నమ్మకంగా లాయర్గా మీ దగ్గర వర్క్ చేస్తున్నాను, ఏ రోజు ఒక ఫైల్లో ఒక చిన్న పొరపాటు కూడా జరగలేదు, అటువంటిది ఆస్తుకు సంబంధించిన విషయాలండి, ఇలాంటి ఇంపార్టెంట్ అయిన ఆస్తులకు సంబంధించిన విషయాల్లో నేనెందుకండి తప్పుగా డాక్యుమెంట్స్ రెడీ చేస్తాను, ఒకవేళ రెడీ చేస్తే నాకేం వస్తుంది చెప్పండి, మీకు మీకు ఫ్యామిలీ మ్యాటర్స్ గొడవలున్నాయి, అందులో నన్ను ఇన్వాల్వ్మెంట్ చేయొద్దు రాజేంద్ర ప్రసాద్ గారు, ఇక నేను వస్తాను అని లాయర్ గారు అయితే వెళ్ళిపోతారు. ఇక ఇంటిల్లాది పాది కూడా అవని మీద మరింత రెచ్చిపోతూ ఉంటారు, అక్షయ్తో సహా. ఏంటండి మీరు కూడానా, కట్టుకున్న భార్య ఎలాంటిదో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో, భార్యకు డబ్బు మీద ఆస్తుల మీద వ్యామోహం ఉందో లేదో మీ మనస్సాక్షికి తెలియదా చెప్పండి అని అంటూ ఉంటే, నాకు కూడా తెలియకోకుండా ఇవన్నీ చేశావు కాబట్టి ఇప్పుడే నీ నిజస్వరూపం నాకు అర్థమవుతుందని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. మంచిదాన్ని మంచిది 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 అని నెత్తి మీద పెట్టుకుంటే చివరాఖరకు మమ్మల్ని మోసం చేస్తావా అని చెప్పేసి వాళ్ళ అత్తయ్య నిలదీస్తూ ఉంటారు. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అంటూ ఉంటే ఒక కమల్ అలానే శ్రీకర్ మాత్రం ఎందుకని చెప్పేసి వదినని అలా తప్పుగా అపార్థం చేసుకుంటున్నారు, ఎక్కడో ఏదో తప్పు జరిగింది, దాని మూలాన ఇప్పుడు వదిన తిట్లు తింటుంది అని అనగానే, ఆ మీ చేత నమ్మించి మోసం చేపించి సంతకాలు పెట్టించింది, అయినా మీరు ఇంకా కళ్ళు తెరుచుకోలేకపోతే ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు అని చెప్పేసేసి పార్వతి అంటూ వెళ్ళిపోతుంది. ఇక వెంటనే మావయ్య గారు నా మాట నమ్మండి మావయ్య గారు, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, నా మాట నమ్మండి, ఇందులో నా తప్పేమీ లేదు మావయ్య గారు అని చెప్పేసేసి పల్లవి అవని అయితే వాళ్ళ మావయ్య దగ్గరికి వచ్చి కన్నీళ్ళు పెట్టుకుంటూ కుప్పకూలిపోతుంది. ఇలా ఎవరికి వాళ్ళు లోపలికైతే వెళ్ళిపోతారు. ఆ తర్వాత పల్లవి ఈ ఆనందంతో ఇక వెంటనే వాళ్ళ నాన్నకు ఫోన్ చేసేసి, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఈరోజు అవని యొక్క కళ్ళల్లో కన్నీళ్ళు చూస్తే నా కడుపు నిండిపోయిందనుకోండి డాడ్. ఈ ఇంట్లో రేపో మాపో అవనిని మెడపట్టుకుని గెంటేసే రోజులు వచ్చేస్తున్నాయి డాడ్. మనం అనుకున్నది ఇంత త్వరగా అయిపోతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక డాక్యుమెంట్స్ని మార్చేసేసి అవనికి అదిరిపోయే జలక్కిచ్చాం, మీ ఐడియా సూపర్గా వర్కౌట్ అయింది డాడ్ అని చెప్పేసేసి పల్లవి వాళ్ళ నాన్నతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్నతో మాట్లాడి నిజాలన్నీ ఓపెన్ అయిపోయి చెప్పుకుంటూ ఉండగా వెనక్కి తిరిగేసరికి తన భర్త కమల్ అయితే కనిపిస్తాడు. ఇక అవని పల్లవికైతే ఒళ్ళంతా చెమటలు పట్టేస్తూ ఉంటాయి. కమల్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. బావా ఏమైంది బావా అలా చూస్తున్నావు, ఇంతకీ ఎప్పుడొచ్చావు బావా అని అనగానే, ఇప్పుడే వచ్చాను, నువ్వెందుకు ఏదో తప్పు చేసిన దానిలాగా అంత ఇదిగా కంగారు పడిపోతున్నావు? ఏదో ఈ ఇంట్లో ఏదో ప్రాబ్లం వచ్చింది అనుకో, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు? మీ నాన్నతోనేనా? విత్ ఇన్ సెకండ్స్లో మీ నాన్నకి ఇక్కడ జరిగిందంతా చెప్పేయాలా అని అనగానే, అంటే బావా అది ఆస్తి గురించి సంబంధించింది కదా బావా, చెప్పక తప్పటం లేదు అని చెప్పేసేసి అనగానే, సరే అయితే ఇక ఈరోజు మా వదిన నలుగురిలో ఏడ్చింది నవ్వుల పాలవుతుంది, కానీ దేవుడనేవాడు ఉంటాడు, ఎప్పటికైనా న్యాయం ధర్మమే గెలుస్తుంది అని చెప్పేసేసి అక్కడి నుంచి కమలైతే వెళ్ళిపోతాడు. ఇదేంటిది, బావ నా మాటలు విన్నాడా? వినేసి ఇండైరెక్ట్గా నాకు వార్నింగ్ ఇచ్చాడా? చా లేదులే, వాళ్ళ వదిన గురించి ఈ రకంగా ప్లాన్ చేశానంటే నా చంప చెల్లుమనిపించేవాడు, నన్ను ఈడ్చుకొని ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ నా నిజ స్వరూపాన్ని చెప్పేవాడు. అలా చేయలేదంటే నేను మా నాన్నతో మాట్లాడిన మాటలన్నీ బహుశా వినలేదనుకుంటలే అని చెప్పేసేసి ఇక పల్లవి అయితే లైట్ తీసుకుంటుంది. ఇక లోపల నుంచి బయటకు వచ్చేసిన కమల్ గట్టిగా పిడికిలు బిగించి టైం వస్తుంది, ప్రతిదానికి టైం వస్తుంది అని చెప్పేసేసి సైలెంట్గా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. అయితే ఇక ఇది ఇలా ఉండగా అవని వచ్చేసేసి, ఎందుకు ఇలా జరిగింది? ఏవండి మీరు కూడా నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నారండి. మనకు తెలివితేటలు ఉన్నాయి, నా భర్తకు బిజినెస్లో ఎక్స్పీరియన్స్ ఉంది, అందుకోసం నా భర్త పేరు మీద ఆస్తి లేకపోయినా పర్వాలేదని లాయర్ గారికి చెప్పానండి నేను. కానీ ఈ లాయర్ గారు ఇలా ఎందుకు చేశారో నాకైతే అర్థం కావటం లేదు, మీరే నన్ను నమ్మండి అని చెప్పేసి అనగానే, చూడు అయిపోయింది ఏదో అయిపోయింది, ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ కూల్ చేసి నువ్వు అనుకున్నట్టుగానే నా పేరు మీద ఆస్తి లేకుండా మిగతా వాళ్ళ మీద ఆస్తి వచ్చేటట్టు నేనే ప్లాన్ చేస్తాను అని చెప్పేసేసి అక్షయ్ అయితే అంటూ ఉంటాడు.
ఇక ఇంటిల్లాది పాది కూడా అవని ఇచ్చిన దెబ్బకు ఎవరి రూమ్స్లోంచి వాళ్ళు ఉండిపోయి గదిలోకి ఎవ్వరు గదిలో నుంచి బయటకైతే ఎవ్వరు కూడా రారు. ఇల్లంతా మౌనంగా ఉంటుంది. ఇక అవనితో మాట్లాడాలని కానీ, అవని చేతి వంటని తినాలని కానీ, అవని ముఖం చూడాలి అని కానీ ఏ ఒక్కరూ అయితే అస్సలు పొరపాటును కూడా అనుకోరు. ఇక అవని రెడీ అయితే భోజనం రెడీ చేస్తుంది, కానీ ఎవ్వరూ కూడా తినరు. అలానే ఉండిపోతుంది. ఆ నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. ఎవ్వరూ కూడా గదిలో నుంచి బయటకు రారు. ఇక ఇంట్లో ఉన్న ఎవరు బయటకు రారు. వాళ్ళ అత్తయ్య రూమ్ ఓపెన్ చేసేసరికి వాళ్ళ అత్తయ్య కూడా కనిపించదు. ఇక వెంటనే అత్తయ్య ఎక్కడ ఉన్నారు అని చెప్పేసి చూస్తూ ఉంటే ఇక వాళ్ళ అత్తయ్య ఉదయాన్నే టెర్రస్ మీదకి వెళ్ళి ఇంట్లో జరిగిన వీటన్నిటినీ కూడా తలుచుకుంటూ ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది పార్వతి. ఇలా పార్వతి ఎంతగానో బాధపడిపోతూ ఉంటుంది. అదే సమయంలో అవని అత్తయ్య అత్తయ్య ఎక్కడున్నారు అత్తయ్య అని చెప్పేసేసి మొత్తానికి ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటుంది. అలా ఇల్లంతా వెతుకుతూ ఉన్నప్పుడు అవని వచ్చేసేసి ఎక్కడో థర్డ్ ఫ్లోర్ టెర్రస్ మీద ఉంటే ఫస్ట్ ఫ్లోర్లోనే పల్లవి ఉంటుంది కదా. ఇక అవని అత్తయ్య అత్తయ్య అన్న వాయిస్ అయితే వినిపిస్తుంది. అదే సమయంలో తన పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందా, ఆస్తి లేని పిల్లల్లా నా పిల్లల జీవితం ఎలా ఉండబోతుందా అని అదే ఆలోచనలో మెట్లు దిగుతూ ఉంటుంది మన పార్వతి అయితే. మరో పక్క సెకండ్ ఫ్లోర్లో అత్తయ్య అత్తయ్య అని అరుపులు వినిపిస్తూ ఉంటాయి. ఈ లోపల పల్లవి ఏం చేస్తుందంటే యాజ్ it is అవనీలానే శారీ కట్టుకొని, అవనీలానే హెయిర్ స్టైల్ అంతా కూడా చేసుకొని, సేమ్ అలాంటి కలర్ కాంబినేషన్ శారీనే కట్టుకొని కావాలని వాళ్ళ అత్తయ్య వెనకాతలకి వస్తుంది. ఈ లోపల అవని వాయిస్ వినిపిస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ అత్తయ్యను మెడ మీద చేవేసి అమాంతం కింద అయితే పడేస్తుంది. కింద పడేసేసిన తర్వాత ప మన పల్లవి వెనక నుంచి వెళ్ళిపోతూ ఉంటే సేమ్ అవని లాంటి శారీ, అవని లాంటి హెయిర్ స్టైల్ వేసుకొని పైకి వెళ్ళిపోతూ ఉండగా కింద పడిపోయిన పార్వతి తనని పైనుంచి తోసేసింది ఎవరో కాదు, తన కోడలు అవనీనే అని చెప్పేసి తెలుసుకుంటుంది. ఇక వితిన్ సెకండ్స్లో గట్టిగా అరుపులు వినిపించడంతో పల్లవి అయితే తన రూమ్లోకి వెళ్ళిపోగానే సెకండ్ ఫ్లోర్లో ఉన్న అవని వాళ్ళు గబాగబా కిందకైతే వచ్చేస్తారు. ఈ లోపల వాళ్ళ మావయ్య గారు అందరూ కూడా హాల్లోకి రావడంతో అత్తయ్య అత్తయ్య ఏం జరిగింది, ఏమైంది మీకు అని చెప్పేసేసి అందరూ అడుగుతూ ఉంటారు. ఇక తల మీద చేపెట్టుకొని అవని అవని అని చెప్పేసేసి అంటూ ఉంటుంది. ఇక ఏంటి అమ్మ అవని అవని అని పేరు తలుస్తుంది అని అనుకుంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. నాకు తెలిసి బహుశా అత్తయ్యని ఈ అవని అక్కే పైనుంచి కింద పడేసిందని చెప్తుందేమో అని చెప్పేసేసి పల్లవి అయితే చెప్తుంది. ఇక వెంటనే కమల్, చూడు పల్లవి, ఇంతకాలం మా అవని వదిన జోలికి వచ్చిన మా నాన్నమ్మకు మాత్రమే నేను వార్నింగ్ ఇచ్చేవాణ్ణి. ఇక మా నాన్నమ్మ జాబితాలోకి నువ్వు కూడా రావద్దు, గుర్తుపెట్టుకో. అయినా కూడా ఒక పక్క అమ్మకు బ్లడ్ వస్తూ ఉంటుంటుంటే మీరందరూ ఏంటి ఇలా డిస్కషన్ చేస్తున్నారు, ముందు అర్జెంటుగా అత్తయ్య గారిని హాస్పిటల్కి తీసుకుని వెళ్దాం అని చెప్పేసేసి అవని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తుంది. బ్లడ్ రావటంతో ఒక్కసారిగా స్పృహ కోల్పోతుంది. ఇక పార్వతి అయితే ఇక తన తల్లికి ఏమైపోతుందా అని బిడ్డలందరూ కూడా అల్లల్లాడిపోయి హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాత ఇంజెక్షన్ వేసి కొంచెం బ్లడ్ కూడా పోయింది కాబట్టి బ్లడ్ ఎక్కిస్తున్నా, మీరందరూ బయట వెయిట్ చేయండి, ప్రాణాపాయం అయితే ఏమీ లేదు అని చెప్పేసేసి డాక్టర్స్ అయితే చెప్తారు. ఆ తర్వాత పార్వతిని ఇంటికి డిశ్చార్జ్ అయితే చేసేస్తారు. ఇంటికి డిశ్చార్జ్ చేసిన తర్వాత ఇక అవని, అత్తయ్య గారు ఈ ట్యాబ్లెట్ వేసుకోండి, అత్తయ్య గారు ఈ జ్యూస్ తాగండి అని ఎన్ని అంటున్నప్పటికీ కూడా నా ప్రాణాన్నే తీసేద్దాం అనుకున్నావా, ఒక అనాథ అని నా కొడుకుకి ఇచ్చి పెళ్లి చేస్తే నీ లైఫ్ బాగుంటుందని అనుకున్నాను, కానీ నా ప్రాణాన్ని తీసేసి నీ ఆస్తి మొత్తం కూడా నీ భర్త పేరు మీద రాయించుకొని ఆఖరికి నన్ను లేకుండా చేద్దామనుకున్నావా అవని, ఇలా తయారవుతావని నేను అనుకోలేదు. కానీ నువ్వు ఎలా అయితే మంచిదానిగా నటిస్తూ ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నావో ఇక నుంచి నేను కూడా కోపాన్ని ఆవేశాన్ని పక్కన పెట్టి తెలివితేటలతో ఆలోచిస్తాను అని చెప్పేసేసి ఆ ట్యాబ్లెట్లను అయితే వాళ్ళ కోడలు ఇచ్చినవే కాకుండా తనంతట తానే తీసుకొని వేసుకొని గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకుంటుంది. రెస్ట్ తీసుకుంటున్న పార్వతి ఒకే ఒకటి ఆలోచిస్తుంది, నువ్వు మంచిదానిలా నటిస్తున్నావు కానీ నువ్వు రాక్షసి రాక్షసత్వంతో ఈ రకంగా వర్క్ చేస్తున్నావు కాబట్టి నేను కూడా మంచితనంతో నటించి అక్షయ్కి నీ మీద కోపం వచ్చేటట్టు చేస్తాను. మేమందరం చెప్పటం కాదు, అక్షయ్ అంతలే అక్షయ్కి నీ మీద ప్రేమ విరిగిపోయేటట్టు చేస్తాను. ఇక నిన్ను అక్షయ్ ఈ ఇంటికి నీకు సంబంధం లేదు, ఎక్కడి నుంచి అనాథాశ్రమానికి వచ్చావో ఆ అనాథాశ్రమానికి వెళ్ళిపో అని నిన్ను మెడపట్టుకొని గెంటేటట్టు చేస్తాను. నువ్వు తప్పు చేస్తావో ఒప్పు చేస్తావో నాకైతే తెలీదు. నా కుటుంబం పట్ల నా పట్ల తప్పు తప్పుగా ప్రవర్తింపచేసి నా ప్రాణాన్ని కూడా తీయడానికి నువ్వు లెక్క చేయలేదు కాబట్టి నిన్ను ఒక తప్పుడు దానిలా చేస్తాను. నా కన్న కొడుకు నిన్ను తప్పు దానిలాగా అర్థం చేసుకునేటట్టు చేసి వాడు అసహించుకుని నిన్ను బయటకు గెంటించేటట్టు తప్పకుండా చేస్తాను. ఆ రోజు నేను సంతోషంగా ఉంటాను అని చెప్పేసేసి పార్వతి అయితే ఈ రకంగా మన అవనిని ఇంటి నుంచి అక్షయ్ చేతే బయటకు గెంటించేయాలని ప్లాన్ అయితే చేసుకుంటూ ఉంటుంది. ఇలా రెస్ట్ తీసుకుంటూ ఉండగా పార్వతి ఫోన్ అయితే రింగ్ అవుతుంది. ఇక వెంటనే పార్వతి, హలో చెంచులమ్మ నువ్వా చెప్పు అని అనగానే, నీకు దెబ్బ తగిలింది అని తెలిసింది, ఇప్పుడు ఎలా ఉంది చెంచులమ్మ పార్వతి అని చెంచులమ్మ అయితే అడుగుతుంది. పర్వాలేదు, ఇప్పుడు కొంచెం బాగానే ఉంది, ఆ దేవుడు దయ వల్ల ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాను అని అనగానే, అయినా నువ్వు పైకి కిందకి ఇవన్నీ తిరగటం ఎందుకు, నీ గదిలో నువ్వు రెస్ట్ తీసుకుంటే హాయిగా ఉండొచ్చు కదా అని చెప్పేసేసి చెంచులమ్మ అనగానే, పక్కనే పగవాళ్ళు ఉన్నప్పుడు మనం పడుకున్నప్పటికీ కూడా మన ప్రాణం మీద గ్యారంటీ ఉండదు చెంచులమ్మ అని అనగానే, అదేంటి పార్వతి మరి అలా మాట్లాడుతున్నావు అని అనగానే, అవును, నా పెద్ద కోడలు ఎటువంటిదో నీకు పూర్తిగా తెలీదు. ఆఖరికి నిన్ను సైతం మోసం చేసి నా పెద్ద కోడలు నిన్ను సైతం బుట్టలో వేసుకుంది. నువ్వు తెలుసుకోలేకపోయావు. ఈరోజు నేను ప్రాణాపాయం నుంచి బయటపడ్డానంటే నా ప్రాణం పోయేటట్టు చేసింది ఎవరో కాదు, నా పెద్ద కొడలు అవనీనే అని అనగానే ఒక్కసారిగా ఫోన్లో మాట్లాడుతున్న చెంచులమ్మ షాక్ అయిపోతుంది. లేదు, నువ్వు తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు పార్వతి, నీ పెద్ద కొడలు అవని అటువంటిది కానే కాదు అని అనటంతో, ఏం మాట్లాడుతున్నావు చెంచులమ్మ, ఇంట్లో ఉండి దగ్గరగా అన్నీ చూస్తున్నది నేను అని అనగానే, నిజం చెప్పమంటావా, నేను నీ దగ్గర చాలా నిజాలు దాచాను. మీ ఇంటికి వచ్చిన తర్వాత నాకు చాలా నిజాలు తెలిసినాయి. కానీ అవని వాటన్నిటినీ కూడా చెప్తే కుటుంబంలో మనస్పర్ధలు వస్తాయని నీకు చెప్పొద్దు అనింది. కానీ ఇప్పుడు నువ్వు ఏకంగా నీ కోడలు ప్రాణాలు తీసేస్తుంది అన్నట్టుగా నింద వేస్తున్నావు కాబట్టి నేను అవనికి ఇచ్చిన ఒట్టుని పక్కన పెట్టి నీకు నిజం చెప్తున్నాను. దీని అంతటికీ కూడా కారణం నీ చిన్న కోడలు పల్లవినే అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు చెంచులమ్మ, నా చిన్న నా చిన్న కోడలు పల్లవి చాలా మంచిది అని అనగానే, నువ్వు మంచిదాని అన్నట్టుగా తానే క్రియేట్ చేసుకుంది. నిజం చెప్పమంటావా, ఆ రోజు పూజా మందిరంలో దీపాన్ని ఆర్పింది ఎవరో చెప్పమంటావా, నీ చిన్న కోడలు పల్లవినే. అసలు తను ఈ ఇంటికి కోడలుగా ఎందుకు వచ్చిందనుకుంటున్నావు, ఈ ఇంట్లో ఎందుకు అడుగు పెట్టిందనుకుంటున్నావు, కుటుంబాన్ని మూడు ముక్కలు చేయాలని చెప్పేసేసే అని ఇంతకాలం పల్లవి ఎన్నెన్ని చేసిందో అవన్నీ కూడా చెప్పుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక ఈ నిజాలన్నీ తెలుసుకున్న తర్వాత అవని తను ఎంతైనా ఈ ఇంటి కోడలు, తనని నేను మార్చుకుంటాను. ఈ విషయం చెప్తే కమల్ చాలా బాధపడతాడు. తను ఉట్టి మనిషి కూడా కాదు, తను కడుపుతో ఉంది. ఇలాంటి టైంలో ఇంట్లో గొడవలు ఎందుకు? ఒక పక్క శ్రీకర్ బయటే ఉన్నాడు. ఈ విషయం తెలుసుకున్న తర్వాత కమలకి ఉన్ను పల్లవికి మధ్య గొడవలు వస్తాయి. అప్పుడు తన చిన్న కొడుకు కాపురం కూడా కూలిపోయిందని, ఇంకో కొడుకు జీవితం కూడా ఈ రకంగా బయటే ఉంటున్నాడని అత్తయ్య గారు మనసు ఇంకా బాధపడుతుంది. మావయ్య గారికి ఈ మధ్యనే హార్ట్ స్ట్రోక్ వచ్చింది. డాక్టర్ గారు జాగ్రత్తగా చూసుకోమన్నారు చెంచులమ్మ గారు. నా కో నా నా తోటి కోడల్ని నేను మార్చుకుంటాను అని చెప్పేసేసి ఆ రోజు అవని నా దగ్గర మాట తీసుకుంది అని ఇక మన పార్వతీకి దెబ్బ తగిలింది ఎలా ఉన్నావని పలకరించడానికి ఫోన్ చేసి ఇక నా కోడలి నా ప్రాణాలు తీయాలి అనుకున్న అన్న పార్వతీకి పూర్తి నిజాలని చెప్పి కళ్ళైతే తెరిపిస్తుంది. ఒక్కసారిగా పార్వతి అయితే షాక్ అయిపోతుంది. ఏంటి అవని ఇంత మంచిదా, నా పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడుస్తున్నది పల్లవినా, అస్సలు నేను నమ్మలేకపోతున్నానే అని చెప్పేసేసి మన పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పార్వతి ఉదయాన్నే లేచి చూసేసరికి అవని ఉపవాసంతో ఉండి దేవుడి మందిరంలో తన అత్తయ్యకి త్వరగా నయం అవ్వాలి అని చెప్పేసేసి అరచేతిలో కర్పూరాన్ని పెట్టి మరీ హారతి అయితే ఇస్తూ ఉంటుంది. తన కొడలు యొక్క మంచితనాన్ని ఇంతకాలం అర్థం చేసుకోలేకపోయాని అని చెప్పేసేసి పార్వతి అయితే చాలా బాధపడుతుంది. ఆ తర్వాత పార్వతి ఒంటరిగా బయటకు వెళ్తూ ఉంటుంటే రాజేంద్ర ప్రసాద్, పార్వతి నీకు తలకి గాయమైంది, ఇప్పుడు ఎక్కడికి ఒంటరిగా బయలుదేరుతున్నావు అని అనగానే మనశ్శాంతి కోసం గుడికి వెళ్తున్నానండి అని చెప్పేసి అనగానే, ఇక మనశ్శాంతి కోసం గుడికి వెళ్తున్నావా, నేను కూడా వస్తాను అని అనగానే, నాకు బాగానే ఉన్నానండి, ఏమీ కాలేదు, డ్రైవర్తో వెళ్తాను అని చెప్పేసేసి పార్వతి అయితే బయటకైతే వెళ్తుంది. బయటకు వెళ్ళిన తర్వాత లాయర్ గారి దగ్గరికి అయితే వెళ్తుంది. లాయర్ గారు, ఇలా ఎందుకు చేశారు, మిమ్మల్ని ఇలా ఎవరు చేయమన్నారు, నిజం చెప్పండి, నాకు నిజమంతా తెలిసిపోయింది అని చెప్పేసి అనగానే, అమ్మా ఇలా జరిగింది, నేను మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, వాళ్ళు నన్ను బెదిరించారు, డబ్బుకి డబ్బిచ్చారు, కక్కుర్తి పడ్డాను అని పూర్తి నిజాలైతే చెప్పేస్తాడు. నేను వచ్చి నిజం చెప్పినట్టు నిజం తెలుసుకున్నట్టు వాళ్ళకు తెలియకోకూడదు, ఒకవేళ నిజం తెలిసిపోయినట్టు వాళ్ళకు తెలిస్తే నీ ప్రాణాలకే ప్రమాదం అని పార్వతి అయితే ఇంతకాలం పల్లవి చేస్తున్న మోసాలు తన తండ్రి ఇద్దరు కూడా కట్టకట్టుకొని ఈ ఇంటికి వచ్చి మోసం చేస్తున్నారు కాబట్టి నిజమైతే తెలుసుకున్న పార్వతి ఇక పల్లవి చెంప పగలకొట్టాలి అని చెప్పేసి అనుకుంటుంది. నిజంగానే పల్లవి చెంప పగలకొట్టినట్టుగా కల కూడా కంటుంది. కానీ పల్లవి నన్ను మోసం చేసింది, ఆస్తి మొత్తం నా పెద్ద కొడుకు అక్షయ్ పేరు మీదే ఉంది, వాడి పేరు మీద ఉంటేనే కరెక్ట్, వాడు ఏ టైంలో తమ్ముళ్లకు ఏ రకంగా సహాయం చేయాలో తమ్ముళ్లకు ఎంతైనా మంచి చేస్తాడు. అదే పల్లవి పేరు మీదకు ఉంటే తన ఆస్తి మొత్తాన్ని తీసుకొని ఇంకా ఇంకా కావాలని ఈ కుటుంబాన్ని మూడు ముక్కలు చేయాలి అనుకుంటుంది. పల్లవి, నేను నీ పక్కనే ఉంటాను, నా పెద్ద కోడల మీద ప్రేమను చూపిస్తూనే ఉంటాను, నువ్వు ఎలాగైతే ప్రేమను నటించావో నేను కూడా అలానే నటిస్తూ ఉంటాను. ఇక నువ్వు ఈ ఇంటిని మూడు ముక్కలు చేయటం కోసం ఎటువైపు అడుగులు వేస్తున్నావో, నీ తండ్రితో కలిసి ఏం ప్లాన్లు చేస్తున్నావో అన్నీ ఒక్కొక్కటిగా తెలుసుకొని నీ నుంచి నా కుటుంబాన్ని కాపాడుకోవటం కోసం నా పెద్ద కోడల మీద ప్రేమను చూపించలేక నీ మీదే ప్రేమను చూపిస్తూ నా కుటుంబాన్ని కాపాడుకుంటాను అని చెప్పేసి పార్వతి అయితే లోపలికైతే వచ్చేస్తుంది. ఇక అత్తయ్య ఎలా ఉంది అత్తయ్య, మీకు దెబ్బ తగిలిందని చెప్పేసినప్పటి నుంచి కూడా నేను అస్సలు పచ్చి మంచినీళ్ళు కూడా తాగటం లేదత్తయ్య, ఏమీ తినాలనిపించటం లేదు, మీకు ఎలా ఉంటుందా, మళ్ళీ మీరు తిరిగి ఎలా వస్తారా అని ఒకటే ధ్యాస అని చెప్పేసేసి అన్నీ కూడా చెప్తూ ఉంటుంది. అవునవును, నువ్వు ఇంతకాలం అడుగడుగున ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేశావో అన్నీ నేను ఇప్పుడే ఒక్కొక్కటిగా తెలుసుకున్నాను. హారం విషయం దగ్గర నుంచి ఈ ఇంట్లో ఎన్ని చేశావో అన్నీ నేను తెలుసుకున్నాను అని పార్వతి మనసులో అనుకుంటూ ఉంటుంది. నిజం తెలుసుకున్న పార్వతి తన కుటుంబం ఆస్తి అంతా అక్షయ్ పేరు మీద ఉంటేనే మంచిది అని ఇక లోపలే అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక నుంచి కొత్త పార్వతి అయితే ఇంట్లో కనిపించబోతుంది. ఈ కొత్త పార్వతి పల్లవితో మంచిగా మాట్లాడుతూనే పల్లవిని తన తండ్రిని అందరి ముందు ఇరికించాలని ప్లాన్ అయితే చేస్తూ ఉంటుంది. అయితే ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఆ తర్వాత మన దయాకర్ ఉంటాడు కదా, అక్షయ్ వాళ్ళ మేనమామ. అక్షయ్ తన మేనమామతో మాట్లాడిన తర్వాత మేనమామతో కలిసి కొన్ని రోజుల తర్వాత వాళ్ళ ఊరైతే వెళ్తారు. ఆ ఊరు వెళ్ళిపోయిన తర్వాత అక్షయ్ ఆ ఊరి ప్రజలతోని వాళ్ళ అమ్మ గడిపిన ప్లేసు, వాళ్ళకున్న ఒక ఇల్లు అవన్నీ కూడా చూసుకుంటూ వస్తూ ఉంటాడు. అలా అంతా గడిపిన తర్వాత ఆ ఊర్లో ఉన్న కొన్నది ద్వారా తన తల్లి అనురాధ ఉంటుంది కదా, తన తల్లి అనురాధకి దగ్గర చుట్టాలే మన అవని అని తెలుస్తుంది. ఆ ఊర్లో మన అవని వాళ్ళ అమ్మ మీనాక్షి ఉంటుంది కదా, మీనాక్షి కూడా ఆ ఊర్లోనే సెటిల్ అయి ఉంటుంది. తన సొంత ఊరికి వెళ్ళిపోయి కూతురికి కూడా కష్టపెట్టకూడదు అని ఇక చక్రధర్ దగ్గర నుంచి తప్పించుకొని ఆ ఊరైతే వెళ్తారు. ఆ ఊరు వెళ్ళిన తర్వాత అక్షయ్ని చూసి వాళ్ళు షాక్ అయిపోతారు. ఇక్కడికి ఎందుకు వచ్చాడు అక్షయ్ బాబు అని అనుకుంటూ వాళ్ళ అమ్మ మీనాక్షి భరతులు ఇద్దరూ కూడా తెలిసిన వాళ్ళ ద్వారా కనుక్కుంటూ ఉంటే తను అనురాధ మొదటి కొడుకు అని మీనాక్షికైతే తెలుస్తుంది. అంటే నా కూతురు అనాథగా ఎక్కడో హాస్టల్లో బతికినప్పటికీ కూడా తన బావని పెళ్లి చేసుకుందా అని చెప్పేసేసి మీనాక్షి భరతులు చాలా సంతోషపడిపోతారు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for.